మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు కావాల్సిన బండి పేరు రాయండి, అలాగే మీ జిల్లా మండలం పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు కాబట్టి చెప్పాను. అమ్మేవారు ఎవరైనా సరే ఫోటోలు నాకు పంపుతారు. ఆ ఫోటోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీకు నచ్చితే మీరు ఆ బండి కొనుక్కోవచ్చు. ఒకవేళ మీ అడ్రస్లో ఏదైనా బండి చెప్పారనుకోండి అమ్మేవాళ్ళు, మీ ఏరియాలోనే కొనుక్కోవచ్చు బండి. అప్పుడు హీరో గ్లామర్ అండి. ఈ బైక్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఈ బండికి ఇన్సూరెన్స్ లేదండి. టైర్లు మాత్రం యాభై పర్సెంట్ ఉంటాయి టైర్లు. ఈ బండి రేట్ వచ్చేసి నలభై ఐదు వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, ఓనర్తో ఫోన్లు కలిపి మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి ఈ బైకు. దయచేసి కొనేవారు ఎవరైనా సరే టైంపాస్ కాల్ చేయొద్దండి. కామెంట్ కానీ మెసేజ్ కానీ టైంపాస్ చేయొద్దండి. రెండవ బండి హోండా యూనికాను. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, బిఎస్ సిక్స్ అండి ఈ బండి. ఈ బండికి టైర్లు బాగున్నాయండి, తొంభై పర్సెంట్ దాకా ఉన్నాయి టైర్లు. ఇన్సూరెన్స్ మాత్రం ఫోర్స్లో ఉన్నది లేని చెప్పలేదు. ఈ విషయం మటుకు తర్వాత కనుక్కొని మీకు చెప్తాను. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి యాభై ఏడు వేలు తిరిగిందండి. ఈ బండికి రేట్ వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఒకవేళ మీరు రేట్ ఏమైనా అడగదలుచుకుంటే కామెంట్లో బండి నెంబర్ రాసి మీకు ఎంత రేటు కావాలో ఆ రేట్ రాయండి, మీరు కొనే రేట్ రాయండి. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉందండి ఈ బండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్ చేయండి. అమ్మే వాళ్ళ దగ్గర ఎవరికైనా ఉన్నాయేమో కనుక్కొని తర్వాత మీకు నేను మెసేజ్ చేస్తాను.